నుంచి వివిధ సంఘాల నుంచి మన మనందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటే నినాదమని వచ్చిన మీ అందరికీ కూడా ఈ రోజు శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా సభాధ్యక్షులైన గోవిందరెడ్డి గోవిందరెడ్డి గారికి సభని అప్పగిస్తున్నాను.
సార్, జ్యోతి ప్రజ్వలన అండి. సార్ సార్ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన.
నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురైర్వందితపాదపద్మం లోకే జరారుగ్భయమృత్యునాశం ధాతరమీశం వివిధైషధీనాం సుదర్శదా కుంభం జలోకాశంకపాణియో ఆదివైద్యాయ హరే శ్రీ ధన్వంతరయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. శుక్లాంబరధరం విష్ణుం సవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. దీపానుద్దేపశిష్యేణ ధారాసిక్తకం గృహీత్వా ధారాసు సప్తదశమానుషేషు సరత్సరిత్స పరిపూరితేషు అపోపి గృహ్ణం త్రిపాదయిష్యే గృణామి దత్తాగం సుసర్గం సుశర్మా.
నుంచి వివిధ సంఘాల నుంచి మన మనందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటే నినాదమని వచ్చిన మీ అందరికీ కూడా ఈ రోజు శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా సభాధ్యక్షులైన గోవిందరెడ్డి గోవిందరెడ్డి గారికి సభని అప్పగిస్తున్నాను.
సార్ జ్యోతి ప్రజ్వలన అండి. సార్ సార్ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన.
నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురైర్వందితపాదపద్మం లోకే జరారుగ్భయమృత్యునాశం ధాతరమీశం వివిధైషధీనాం సుదర్శదా కుంభం జలోకాశంకపాణియో ఆదివైద్యాయ హరే శ్రీ ధన్వంతరయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. శుక్లాంబరధరం విష్ణుం సవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. దీపానుద్దేపశిష్యేణ ధారాసిక్తకం గృహీత్వా ధారాసు సప్తదశమానశేషు సరత్సరిత్స పరిపూరితేషు అపోపి గృహ్ణం త్రిపాదయిష్యే గృణామి దత్తాగం సుసర్గం సుశర్మా.
ముందు ఉన్న ప్రతి నా తోటి గ్రామీణ వైద్యులకి అభినందన తెలియజేస్తున్నా. ఈరోజు గ్రామీణ వైద్యుల్ని ఎందుకు గుర్తించాలని అడుగుతున్నాం. మమ్మల్ని గుర్తించడం వల్ల ప్రభుత్వానికి ప్రజలకు ప్రయోజనం ఏంటి? ఆ రోజు ఫెడరేషన్గా ఏర్పడి ఏకతాటి మీద మనమంతా గొంతెత్తి ఆ రోజు నిజాం గ్రౌండ్స్లో కానీ ఎక్కడైతే మనం కలిసామో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మనకు గుర్తింపు శిక్షణ అయిపోయి ఆగిపోయింది. నాలుగు వందల అరవై ఐదు జీవోతో రాష్ట్రం విడిపోయిన తర్వాత టిడి జనార్దన్ గారి గౌరవాధ్యక్షతన చంద్రబాబు నాయుడు గారిని కలవడం, మనందరికీ ఒక బాధ్యతను తన భుజస్కంధాల మీద మేము పెట్టడం, ఆయన కూడా అంతే దీనికి గౌరవ భావంతో మీ అవసరం ఉంది, గ్రామీణ ప్రాంత వాసిని నేను అని చెప్పి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేస్తూ ఆ రోజు నాలుగు వందల అరవై ఐదు జీవోను మనకు ప్రభుత్వ గుర్తింపుగా ముందు ఉన్న ప్రతి నా తోటి గ్రామీణ వైద్యులకి అభినందన తెలియజేస్తున్నా. ఈరోజు గ్రామీణ వైద్యుల్ని ఎందుకు గుర్తించాలని అడుగుతున్నాం.
మమ్మల్ని గుర్తించడం వల్ల ప్రభుత్వానికి ప్రజలకు ప్రయోజనం ఏంటి? ఆ రోజు ఫెడరేషన్గా ఏర్పడి ఏకతాటి మీద మనమంతా గొంతెత్తి ఆ రోజు నిజాం గ్రౌండ్స్లో కానీ ఎక్కడైతే మనం కలిసామో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మనకు గుర్తింపు శిక్షణ అయిపోయి ఆగిపోయింది. నాలుగు వందల అరవై ఐదు జీవోతో రాష్ట్రం విడిపోయిన తర్వాత టిడి జనార్దన్ గారి గౌరవాధ్యక్షతన చంద్రబాబు నాయుడు గారి కలవరం మనందరికీ ఒక బాధ్యతను తన భుజస్కంధాల మీద మేము పెట్టడం, ఆయన కూడా అంతే దీనికి గౌరవ భావంతో మీ అవసరం ఉంది గ్రామీణ ప్రాంత వాసిని నేను అని చెప్పి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేస్తూ ఆ రోజు నాలుగు వందల అరవై ఐదు జీవోను మనకు ప్రభుత్వ గుర్తింపుగా.
అవుతుంది, సమయం కూడా కలిసి వస్తుంది. అలాగే కన్సల్టేషన్ ఫీజు అందరూ ఒకే విధంగా తప్పనిసరిగా తీసుకోవాలి. మనం ఏం చెబుతున్నామంటే డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా వైద్యం చేస్తున్నామండి కాబట్టి మమ్మల్ని గుర్తించండి. డబ్బులు ఇవ్వకపోయినా వైద్యం ఎందుకు చేస్తారండి? సాధ్యమా చేయడం? మనం బ్రతకాలి కదా. బ్రతకాలంటే కన్సల్టేషన్ ఫీజు తీసుకోవాలి. అది వందో యాభయో ఇరవయో ముప్పయో ఎంతో కొంత తీసుకోవాలి, అంతే తప్ప ల్యాబ్ టెస్టులు రాసి కమిషన్స్ తీసుకుని పేషెంట్ని ఇబ్బంది పెట్టకూడదు. మనం కన్సల్టేషన్ ఫీజు తీసుకున్నప్పుడు వీటిని అవాయిడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా షెడ్యూల్ షెడ్యూల్ డ్రగ్స్ రాయకూడదు. ఇప్పుడు వస్తున్నటువంటి పెద్ద ప్రాబ్లం మనకి ఏంటంటే వీళ్ళు రకరకాల మందులు రాసేసి వ్యాధులు తగ్గకుండా చేసి మా దగ్గరకు పంపిస్తున్నారు. అందువల్ల రోగాలు తగ్గడం లేదు, పేషెంట్కి ఎక్కువ బర్డెన్ అవుతుందని చెప్పి మన మీద ఒక అప అపభావన ఉంది. అది పోవాలి అంటే కనుక మన అవుతుంది, సమయం కూడా కలిసి వస్తుంది. అలాగే కన్సల్టేషన్ ఫీజు అందరూ ఒకే విధంగా తప్పనిసరిగా తీసుకోవాలి. మనం ఏం చెబుతున్నామంటే డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా వైద్యం చేస్తున్నామండి కాబట్టి మమ్మల్ని గుర్తించండి. డబ్బులు ఇవ్వకపోయినా వైద్యం ఎందుకు చేస్తారండి? సాధ్యమా చేయడం? మనం బ్రతకాలి కదా. బ్రతకాలంటే కన్సల్టేషన్ ఫీజు తీసుకోవాలి. అది వందో యాభయో ఇరవయో ముప్పయో ఎంతో కొంత తీసుకోవాలి, అంతే తప్ప ల్యాబ్ టెస్టులు రాసి కమిషన్స్ తీసుకుని పేషెంట్ని ఇబ్బంది పెట్టకూడదు. మనం కన్సల్టేషన్ ఫీజు తీసుకున్నప్పుడు వీటిని అవాయిడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా షెడ్యూల్ షెడ్యూల్ డ్రగ్స్ రాయకూడదు. ఇప్పుడు వస్తున్నటువంటి పెద్ద ప్రాబ్లం మనకి ఏంటంటే వీళ్ళు రకరకాల మందులు రాసేసి వ్యాధులు తగ్గకుండా చేసి మా దగ్గరకు పంపిస్తున్నారు. అందువల్ల రోగాలు తగ్గడం లేదు, పేషెంట్కి ఎక్కువ బర్డెన్ అవుతుందని చెప్పి మన మీద ఒక అప అపభావన ఉంది. అది పోవాలి అంటే కనుక మన
ఆర్ఎంపి వ్యవస్థ, ఈ వ్యవస్థకున్న సమస్య, వీటి మీద మాట్లాడుతూనే ఉన్నాం, మాట్లాడుకుంటానే ఉన్నాం. ఈ వ్యవస్థ ఇప్పుడు వచ్చింది కాదు, స్వతంత్రం ముందు నుంచి ఉంది. ఒక రాష్ట్రంలో ఒక దేశంలో ఉంది కాదు, ప్రపంచమంతా ఉంది.
మానవాళి పుట్టాక అవసరార్థం ఈ రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ వ్యవస్థ పుట్టింది. ఆ కాలంలో ఎంబీబీఎస్లు ఈ లేనప్పుడు నేచురోపతినో ఆయుర్వేదమో ఇంకో వైద్యమో ఇంకో వైద్యమో చేస్తూనే ఉన్నారు కదా. అప్పుడు ఏ డిగ్రీలు ఉన్నాయి మనుషుల్ని బతికించేందుకు? అలా ఆర్ఎంపీలు లేని ప్రజారోగ్య వ్యవస్థను ఊహించలేం మనం. చరిత్ర చూస్తే స్వతంత్రం వచ్చినప్పుడు మనకి టెన్ పర్సెంటే డాక్టర్లు ఉన్నారు కనుక మీలాగా గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేసే వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చారు. డెబ్బై ఎనిమిది దాకా ఇచ్చి మీరందరూ ప్రజలకు వైద్యం చేయండి అని కోరింది ప్రభుత్వం. మరి ఇప్పుడేం మార్పు వచ్చింది? పోనీ ఆ ఎంబీబీఎస్ డాక్టర్లు గ్రామ గ్రామాన కొండ కోనల్లో ప్రజలకు అందుబాటులోకి వచ్చారా? వస్తే ఓకే. మరి రానంత వరకు మరి ప్రజలకు ఇబ్బందులు ఎవరు చూడాలా? ప్రజలు మీ దగ్గరకు వస్తే వైద్యం చేస్తున్నారు కానీ మీరేం చేయగలరు? ఇప్పుడు ప్రజలు రాలేదు, ఆర్ఎంపీలకి చెడ్డ పేరుందని చెప్తున్నారు కొంతమంది. అది నిజమైతే జనం మీ దగ్గరికి ఎందుకు వస్తారు? రారు కదా. ఈ సీసాలో నీళ్లు ఉన్నాయి అనేవాళ్ళు చేతులు ఎత్తండి. సగం ఖాళీగా ఉందా? మరి ఉందంటే చేతులు ఎత్తండి, తలకాయ ఊపుతారు. ఓకే, మరి మిగిలిన వాళ్ళు ఏమంటున్నారు? సగం నిండా ఉందనే వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ రెండింటికి ఎత్తని వాళ్ళు ఏంటి అర్థం? ఏందయ్యా అంటే చూస్తున్నారా, సేఫ్ గేమ్ ఆడుతున్నారన్నమాట. మనకెందుకులే, ఏందో ఊరికినే ప్రశ్న అడగరు కదా, ఏదో ఉంది ఇందులో, గోడ మీద పిల్లిలాగా. అది కరెక్ట్ కాదు. అయితే సగం ఖాళీ ఉంది నిజం, సగం నిండా ఉంది నిజం, అంతేనా? ఉంది కదా, సగం ఖాళీగా ఉంది, సగం నిండా ఉంది. మరి ఏంటి, ఎందుకు అడిగా ఈ ప్రశ్న నేను? అయితే సగం ఖాళీ ఉందనే వాళ్ళంతా నెగటివ్ ఆలోచిస్తున్నట్టు, సగం నిండా ఉందనే వాళ్ళంతా పాజిటివ్గా చూస్తున్నట్టు.
అంటే మనం ఎప్పుడు సమాజంలో ఎవరో పది మంది ఏ వ్యవస్థలోనైనా ఉంటారయ్యా, రాజకీయ వ్యవస్థ కానీ మీరు కానీ ఎంబీబీఎస్ సూపర్ స్పెషాలిటీ ఎవరైనా ఎవరైనా. ఇప్పుడు ఆ ఒకళ్ళో ఇద్దరో చేసే తప్పుల్ని భూతద్దంలో చూపించి వ్యవస్థ మొత్తం తప్పు పడితే ఎట్లా? దానికి నేను వ్యతిరేకం. పొద్దున్న నేను మాట్లాడినప్పుడు మీకు అసెంబ్లీలో మీ మీ వ్యవస్థ పట్ల క్వశ్చన్ వేయించి రాబట్టాలని ట్రై చేశా. నేను మాట్లాడిన ఆయన మా మీటింగ్ అవుతుంది, అవుతుంటే నాకు ఒక ఐడియా వచ్చింది, దీన్ని స్పీడ్గా నడపాల వ్యవస్థని అంటే ఎందుకు ఇప్పుడు రెండు నెలలు అయింది, డెలిగేషన్ తీసుకొని పోయి మంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్ అందరు ఉన్నారు, కమిటీ వేయాలని నిర్ణయం తీసుకున్నాం. తీసుకుంటే ఇప్పుడు ఇదే సామెత, బండి ముందు గుర్రం వెనకలాగా ఏమైంది, కమిటీ వేయాలనంటే వాళ్ళు ఏం రాశారు, కమిటీ వేస్తామని నిర్ణయం తీసుకున్నారు, కమిటీ రాసి పంపించాలా, ఎవరు ఇందులో ఏముందో చూడటంలా. ఈ మధ్యలో ఒక అధికారి రాసిండు, మిగిలిన రాష్ట్రాల్లో ఏముందో తెలుసుకొని ప్రతిపాదనలు పంపించాను. నేను మంత్రి గారితో మాట్లాడి, ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి, కమిషనర్తో మాట్లాడి, డిఈతో మాట్లాడితే డిఎంఈతో ఏమిటా కా మీరు కమిటీ వేయటానికి ఎంతకాలం అయింది ఎట్లా అంటే, సార్ ఇది రాశామన్నారు. ఇది రాసింది పైన ఎవరికి తెలియదు. అప్పుడు కమిటీ వేసేదే మిగిలిన రాష్ట్రాల్లో మిగిలిన ఏరియాలో ఏం జరుగుతుంది, ఎట్లుంది, మంచి ఏంది చెడు ఏంది, పాలకు పాలు నీళ్ళకు నీళ్లు విశ్లేషించడానికి. కమిటీ వేయకుండానే ఇవన్నీ తెమ్మంటే ఎవరు తెస్తారు, దానికి బాధ్యత ఎవరిది? కనుక ఇది పొరపాటు, తక్షణమే కమిటీ చేయమని చెప్పాం. ఈ లోపల ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు, అందువలన ఆలస్యమైంది.
రిటైర్మెంట్ అయిపోయి వెళ్ళిపోయారు. నేను ఉన్నాగా, నేను ఉన్నాగా డిఎంఏలో.
ఇట్లా వ్యవస్థలు నడుస్తుంటాయి.
మొన్నే వెళ్ళిపోయింది సిక్స్ మంత్స్ వెళ్ళిపోయి పోయాడు.
ప్రభుత్వం యొక్క